అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ వీడియోలో మీకు ఒక అంశాన్ని చక్కగా వివరించడం కోసం మీ ముందుకు వచ్చాను. ఏమిటి అంశం అంటే ఒత్తిడి. ముఖ్యంగా ఈ సమయంలో చాలామంది విద్యార్థులు ఒత్తిడికి గురవుతున్నారు. ఎందుకంటే మన DSC point of వ్యూలో మాట్లాడుకుంటే ఇక్కడ రాష్ట్రంలో DSC notification రావడంతో తక్కువ సమయం ఉండడంతో, అంటే 40 రోజులు, 45 రోజులు, 40 రోజుల సమయం, అంటే నేను వీడియో చేసే నాటికి 40 రోజుల సమయం ఉన్నది. ఇలా 40 రోజుల సమయం ఉండటం వల్ల ఏమవుతుంది, చాలామంది విద్యార్థులు ఒత్తిడికి గురవుతున్నారు. అంటే కొత్తగా ప్రారంభించిన వాళ్ళు, అలాగే గతంలో చదివి ఉన్నవాళ్ళు, బాగా చదివి చాలా కాలంగా సుదీర్ఘంగా ప్రయాణం చేసే వాళ్ళు కూడా DSCలో ఒత్తిడి అనేటువంటిది గురవుతున్నారు. ఈ ఒత్తిడి వల్ల వాళ్ళు ఆందోళన అనేటువంటి చెందుతున్నారు. ఈ ఆందోళన వల్ల వాళ్ళలో అలసత్వం కానీ, అలసట కానీ, లేకపోతే ఒక రకమైనటువంటి నిరుత్సాహం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇదంతా ఒత్తిడి కలిగించేటువంటి అనర్థాలు అనమాట. కానీ నిజంగా మనం ఒక్కసారి కనుక ఒత్తిడిని జాగ్రత్తగా స్టడీ చేసుకుని దాన్ని మన కంట్రోల్లో కనుక పెట్టుకున్నట్లయితే దాన్ని మించినటువంటి వరం మనకి ఏది ఉండదనేటువంటిది నా స్వీయ అనుభవాల ద్వారా, ఇతరత్ర విద్యార్థులు, అభ్యర్థులు, ప్రముఖులను చూసిన ద్వారా, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా నేను మీకు చెప్పగలుగుతాను. అంటే ఒత్తిడి అనేటువంటిది చాలా మేలు చేస్తుంది. దాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకోవటం. అంటే అగ్గి చూడండి, నిప్పు అంటాం. నిప్పుని మనం సక్రమంగా వాడుకుంటే చాలా చాలా దాని ద్వారా మనం ఎన్నో యాక్టివిటీస్ ఎన్నో ఎన్నో చేసేయచ్చు. అదే నిప్పుని మనం మరో రకంగా యూజ్ చేసి దాంతో గంతులేస్తే ఆ నిప్పుకి మనం దహించిపోతాం. అంటే అలాగే ఒత్తిడి కూడా, అంటే ఒత్తిడికి మనం లొంగకుండా ఒత్తిడిని కూడా మన కంట్రోల్లో పెట్టుకుంటూ వెళ్ళగలన్నమాట. అది సాధ్యమేనా అంటే ఏదైనా సాధ్యం, అంతా మన చేతిలోనే ఉంటుంది. సరే, ఒత్తిడి చేసేటువంటి మేలు ఏమిటి, అది ఎలా వరమని మీరు చెప్పగలుగుతారు అంటే చూడండి, ఇవన్నీ కూడా మీకు ప్రాక్టికల్గా కూడా తగిలితే ఒక్కొక్కటే. మొట్టమొదటిది, మనల్ని ఒత్తిడి యాక్టివ్ చేస్తుంది. మీకు చెప్తాను చూడండి ఉదాహరణ. ఎప్పుడైతే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామినేషన్ డేట్స్ ఇచ్చేసిందో, జూన్ 6 నుంచి జూలై 6 వరకు అని ఎప్పుడైతే ప్రకటన చేసిందో, అంటే ఒక ఒత్తిడి మనలో క్రియేట్ అయిపోయింది. ఇంకా అప్పటి వరకు రకరకాల యాక్టివిటీస్లో బద్ధకంగా, లేకపోతే నిస్సత్తుగా, నీరసంగా ఉన్నటువంటి అందరూ కూడా ఒక్కసారి గుండె జల్లుమని అలర్ట్ అయిపోయారు. ఇంకా అర్రే అంటే ఏదైనా యుద్ధం ప్రకటిస్తే మనం ఎట్లా అలర్ట్ అయిపోతుందో, ఆర్మీ ఎట్లా అలర్ట్ అయిపోతుందో, ఏదైనా అనుకోని సంఘటన జరిగితే మొత్తం వ్యవస్థ అంతా అలర్ట్ అయిపోతుందో, అట్లాగ అందరూ అలర్ట్ అయిపోయారు ఇంకా దెబ్బతోటి. అంటే ఎందుకు అలర్ట్ అయింది ఇక్కడ? ఒక ఒత్తిడి. ఎందుకు ఆ ఒత్తిడి వచ్చింది? సమయం తక్కువగా ఉండటం వల్ల ఆ ఒత్తిడి వచ్చింది. అదే మీకు ఎగ్జాము ఏ డిసెంబర్లో ఉన్నదనుకో, మళ్ళీ ఇంత ఒత్తిడి అనేటువంటిది ఉండదు. ఆ డిసెంబరా సరేలే, డిసెంబర్ కదా, ఇంకా చాలా సమయం లోపల ఈ బిజినెస్ చూసుకుందాం, ఆ స్కూల్లో పనిచేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం అంటే అది సెట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఒత్తిడి అనేటువంటిది లేదు కాబట్టి. ఎప్పుడు ఒత్తిడి వస్తుంది మనకి? ఎప్పుడు ఒత్తిడి ఉంటుంది? సమయం తక్కువగా ఉన్నప్పుడు మనకు ఒత్తిడి వస్తుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 10 నిమిషాల్లో మనం ఎక్కవలసిన ట్రైన్ వెళ్ళిపోతుంది అనుకో, మన దగ్గర కొంచెం దూరంలో ఉన్నాం అనుకో, అసలు నీరసంగా ఉన్నా సరే ఆ ట్రైన్ పట్టుకోవాలని చాలా వేగంగా పరిగెట్టి క్యాచ్ చేసేస్తుందని. అదే మామూలు టైంలో నువ్వు పరిగెట్టరంటే పరిగెట్టవు, సత్తే పరిగెట్టవు నువ్వు. కానీ అక్కడ ఎందుకు పరిగెట్టవు? అది మిస్ అవుతుందేమో, మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు వస్తుందో ట్రైన్, అసలు నేను వెళ్తాను వెళ్ళను అనేటువంటిది. అంటే ఇక్కడ ఆ తక్కువ సమయం అనేటువంటి ఒక ఒత్తిడి, అందుకోవాలనేటువంటి ఒక ఒత్తిడి మిమ్మల్ని ప్రేరేపించి యాక్టివ్ చేసిందనమాట. అలాగే ఎప్పుడైతే ఈ DSC notification వచ్చిందో, విద్యార్థులందరికీ ఎప్పుడైతే తక్కువ సమయం అని తెలిసిపోయిందో, ఒత్తిడి క్రియేట్ అయిపోయి అందరూ దెబ్బకి అలర్ట్ అయ్యి యాక్టివ్ అయిపోయారు. ఎందుకంటే నాకు వస్తున్నటువంటి నెంబర్ ఆఫ్ కాల్స్ బట్టి, అలాగే ఈ యూట్యూబ్లో ఉన్న నేను పెట్టిన వీడియోస్ వ్యూస్ బట్టి, సో నాకు అర్థమవుతుందంటే అలర్ట్ అయ్యారు. మామూలు టైంలో అయితే ఎవరు పెద్దగా చూడరు, ఆ DSC క్లాసులు అంటే ఎవరు చూడరు, పట్టించుకోరు కూడా. కానీ ఇప్పుడు ఎగబడి చూస్తున్నారు అందరి క్లాసులు కూడా. నా క్లాసులు అయితే ఇంక మామూలుగా చూడట్లేదు. కారణం ఏంటంటే ఆ ఒత్తిడి మిమ్మల్ని అలర్ట్ చేసింది. అంటే ఏమో ఏముంది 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 చూడాలి, తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేటువంటి అది మనల్ని మేలు చేస్తాను. అంటే మనల్ని యాక్టివ్ చేస్తుంది, శారీరకంగా యాక్టివ్ చేస్తుంది, మానసికంగా చాలా యాక్టివ్. అంటే చురుగ్గా కదులుతాం అనమాట, చురుగ్గా ఉంటాం మనం అన్ని విషయాల్లో కూడా చురుకుతనం అనేటువంటిది వస్తుంది. ఎంత బద్దకస్తుడైనా సరే మొదలెడతాడు ఇంకా, ఎందుకంటే వాడికి అవసరం. అలా అలర్ట్ చేస్తుంది ఈ యొక్క ఒత్తిడి అనేటువంటిది. సో ఇది మీకు ఈ పాటికి తగిలి ఉంటుంది కదా, అంటే ఈ యాక్టివ్ మీకు మొదలైపోయింది ఆల్రెడీ. చూసారంటే ఒత్తిడి ఎంత మంచి మంచి పని చేసింది మనకి. ఇదే ఒత్తిడి లేకపోతే నేను చెప్పే వీడియో చూడరు, అసలు టెక్స్ట్ బుక్స్ ఏ చూడరు, అసలు ఏది పట్టించుకోరు, ఎందుకంటే అక్కడ ఒత్తిడి లేదు కాబట్టి. ఇది మనల్ని యాక్టివ్ చేసేటువంటి ఒక మంచిది అనమాట ఒత్తిడి అనేటువంటి. ఇక తర్వాత చూస్తే రెండోది, ఇది నియంత్రణ శక్తిని పెంపొందిస్తుంది. సో ఒత్తిడి చేసేటువంటి మరొక పెద్ద ప్రయోజనం, పెద్ద ఉపయోగం, నియంత్రణ శక్తిని పెంపొందిస్తుంది. ఒత్తిడి చేసేటువంటి మరొక గొప్ప పని అది మనల్ని నియంత్రణ శక్తిని పెంపొందిస్తుంది. అంటే మనల్ని అన్ని రకాలుగా కంట్రోల్లో పెట్టేస్తుంది అనమాట. అంటే ఏంటి సార్ అంటే, ఇప్పుడు ఏ నోటిఫికేషన్ లేదు, ఏం లేదనుకో మనకు ఒత్తిడి ఉండదు. కావాలంటే సినిమాకి వెళ్తాం, కావాలంటే షికారులు చేస్తాం, అవసరమైతే సెల్ ఫోన్లో రీల్స్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు చేయగలుగుతామా? ఇప్పుడు ఎందుకు చేయలేం మనం? కారణం ఏంటంటే ఇక్కడ ఒత్తిడి అనేటువంటిది ఉంది కాబట్టి మనల్ని అది నియంత్రిస్తుంది. ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయకుండా అది మనల్ని నియంత్రిస్తుంది. సినిమాలకు వెళ్ళకుండా, షికార్లకు వెళ్ళకుండా, అసలు ఏ రకమైనటువంటి అవకాశంలోకి మనం వెళ్ళకుండా నియంత్రిస్తూ ఉంటుంది. అంటే ఇట్లాగా ఒత్తిడి మనకు ఒక వరంగా పనిచేస్తుంది. ఎంతవరకు ఎందుకు, మనల్నే చూద్దాం, నియంత్రణ శక్తి ఎంత ఎలా ఉంటుందో మనం చూడండి. DSC notification government ఇచ్చిన తర్వాత ఒక 6 రోజుల కిందట మీలో ఒక రకమైనటువంటి కంట్రోల్ పెరిగిపోయింది. చాలా వరకు ఎవరినాళ్ళు నియంత్రించేసుకోగలిగారు. కారణం ఏంటంటే అది మనకు ఒత్తిడి ఇచ్చినటువంటి గొప్ప విధానం అన్నమాట. ఆ ఒత్తిడి వల్ల మనల్ని మనం కంట్రోల్ అవుతాం, శరీరాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం, మనసును కూడా కంట్రోల్ చేసుకోగలుగుతాం. సో ప్రతి యాక్టివిటీలో కూడా కంట్రోల్ అయిపోతాం. మన టోటల్ కాన్సన్ట్రేషన్ అంతా DSC మీద ఉంటుంది అనమాట. ఇదంతా ఎందుకు వచ్చింది మనకి? కేవలం ఒత్తిడి వల్ల వచ్చినటువంటిది. ఇక తర్వాత మరొకటి ఇందులో ఉండేటువంటి గొప్పది, వేగంగా చదివేలాగా చేస్తుంది మనల్ని. నిజమా సార్ అంటే నిజమే. ఇది ప్రాక్టికల్గా ఎంతోమందిని చూశాను. పరీక్ష సమయంలో అంటే ఎగ్జామ్ 10 రోజులు ఉందని, నెల రోజులు ఉండగా 30 రోజులు ఒక కన్ఫామ్ డేట్ ఫిక్స్ అయిపోయిన తర్వాత మనం చదివే వేగం చాలా బాగా పెరుగుతుంది అనమాట. అంటే రోజుకి మామూలు సందర్భంలో 10 పేజీలు చదివినోడు ఈ యొక్క ఒత్తిడి వల్ల 100 పేజీలు చదివే కెపాసిటీ వస్తుంది. ఎందుకు వచ్చింది ఇది? అప్పుడు నువ్వే, ఇప్పుడు నువ్వే, కానీ ఇప్పుడు వచ్చింది ఏంటంటే నీలో ఒత్తిడి. ఆ ఒత్తిడి నిన్ను యాక్టివ్ చేసిందని చెప్పాను కదా, నిన్ను నియంత్రించిందని చెప్పాను కదా. దాంతో ఏమైంది, మొత్తం కాన్సన్ట్రేషన్ మనం చేయగలుగుతాం. అప్పుడు చాలా వేగంగా చదవగలుగుతాం. అరే నేనైనా ఇంత బాగా చదువుతున్నాను అనిపిస్తుంది మనకి. ఎందుకు జరిగింది ఇదంతా అంటే కేవలం ఒత్తిడి వల్ల. అంటే ఇలాగ ఒత్తిడి వల్ల వేగంగా చదువుతారు, చాలా వేగంగా చదువుతారు అనమాట. అంటే రోజుకి 2 3 యూనిట్లు మనం చదవగలుగుతాం. ఇంకా చెప్పాలంటే ఒక Text Book 2-3 టెక్స్ట్ బుక్లు మనం లేపేయగలుగుతాం. నేను చాలామందిని చూసాను, స్వయంగా నాకు నేను కూడా అనుభవాన్ని పొందాను. DSC exam పోటీ పరీక్షల కోసం ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎగ్జామినేషన్ దగ్గరికి వచ్చేటప్పుడు సమయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పట్టుకుంటే మొత్తం 6, 7, 8, 9, 10 అయిపోయాయి అంతే. అది నేనే, అంతకుముందు నేనే, అప్పుడేమో ముందైతే చాలా చాలా వీక్గా ఉండేది. అలా చాలామంది ఉంటారు. అంటే నేనంటే that means మీలాంటి వాళ్ళు అనమాట. అది నేనే, ఇది నేను, అన్నీ నేనే. అంటే ఎందుకని మారిపోతున్నాం మనం అంటే కేవలం ఒకటే ఒకటి, అదే ఒత్తిడి. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా చూసుకోండి, ఈ 10 రోజులు మీ చదువు, లేదా ఈ 5 రోజులు మీ చదువు, అంతకుముందు చదువు, అరే అంతకుముందు కూడా నేను ఎలా చదువు ఉంటే కలెక్టర్ అయిపోయేవాడినేమోరా నేను, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో కొట్టేసేవాడినేమో, అసలు మామూలుగా ఉండేది కాదేమో అనిపిస్తుంది మనకి. ఇప్పుడు అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు నువ్వేంటో నీకు అది నిన్ను చూపిస్తుందే, నీలో శక్తి తొందర అని నీకు అది చూపిస్తుంది ఇప్పుడు ఆ ఒత్తిడి అనేటువంటిది. ఇంత వేగంగా నువ్వు చదువు కెపాసిటీ శక్తి నీకుంది, ఎందుకు ఉపయోగించుకోలేదు అని అనిపిస్తుంటుంది మనకి. అంటే చూడండి ఒత్తిడి ఎంత బాగా మనకు క్రియేట్ చేస్తుంది. అలాగే మనం మామూలుగా ఆఫీసులో చూసినా కూడా మన బాస్ వచ్చి ఇదిగో 5 5 లోపల కంప్లీట్ చేయాలి, చేయకపోతే నేను పంపను అన్నాడు అనుకో, ఏం చేస్తాం ఇంకా? ఆదరా బీదరా ఆదరా బీదరా మొత్తం అంతా సెట్ చేసేసి 5 గంటలకల్లా కనీసం 5:15కైనా సరే కంప్లీట్ చేయగలుగుతాం మనం. అది అతను చెప్పలేదనుకో చెయ్యం మనం, మన శక్తిని మనం ఉపయోగించుకోవాలి. అంటే ఒత్తిడి ఎంత మేలు చేస్తుంది అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి. ఇంకా తర్వాత ఒత్తిడి వల్ల మనకు జరిగేటువంటి మరొక ఉపకారం ఏమిటంటే ధారణ శక్తిని పెంపొందిస్తుంది. అంటే నువ్వు ఎంత చదివినా కూడా దాన్ని స్వీకరించేటువంటి కెపాసిటీ నీ మైండ్కి నిన్ను తయారు చేస్తుంది అనమాట. నీ మైండ్ నిన్ను అలా తయారు చేస్తుంది. నువ్వు ఎంత ఇవి అది స్వీకరించేస్తూ ఉంటుంది. నీ మెదడు అంత పవర్ఫుల్ అయిపోద్ది అనమాట.
ఎంత చదివినా ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ వేగంగా చదువుతాను. ఆ వేగంగా చదివినంత గ్రాస్పింగ్ చేసేటువంటి కెపాసిటీ మన మైండ్కి వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేసింది అంటే అది ఒత్తిడి వల్ల వచ్చిందనమాట. అన్ని పేజీలు పేజీలు చదువుతూ ఉంటాం, ప్రతి పేజీలో ఉన్న మ్యాటర్ కూడా మనకు గుర్తుంటుంది. అరే చాలా వేగంగా చదువుతాం, వేగంగా చదివిందల్లా మన మైండ్కి వెళ్తూ ఉంటుంది. ఎందుకు వెళ్ళిందంటే తక్కువ రోజులు ఉన్నాయి, తక్కువ సమయం ఉందనేటువంటి ఒత్తిడి, ఏదైనా సరే నేను కొట్టాలనేటువంటి కసి, వీటి నుంచి మనల్ని ఆ ఒత్తిడి ఇంత బాగా మనల్ని తయారు చేస్తుంది. ధారణ శక్తి అనేటువంటిది పెరుగుతుంది. అంటే నువ్వు చదివిందల్లా కూడా నీ మెదడులో గుర్తుండిపోతూ ఉంటుంది అనమాట, నీ మైండ్లో ఉండిపోతుంది. సో ఎంత ఉపయోగకరంగా మనల్ని అది తీర్చిదిద్దుతుంది ఆ ఒత్తిడి అనేటువంటిది. ఇక తర్వాత అతి నిద్రను నియంత్రిస్తూ ఉంటుంది. చాలామంది ఈ పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేసేవాళ్ళు ఖాళీ సమయంలో వాళ్ళు చేసేటువంటి గొప్ప పని ఏంటంటే ఎక్కువ నిద్రపోతూ ఉంటారు. అంటే పుస్తకాలు అలా చదువుతారు, పడుకుంటారు, పడుకుని పోతూ ఉంటారు. ఎందుకంటే ఒత్తిడి లేదు, నిరుత్సాహం లేదా ఇంకోటి ఇంకోటి కారణాల వల్ల నిద్రపోతూ ఉంటారు. లైబ్రరీలో కూడా నిద్రపోయే పిల్లలు నేను చాలామందిని చూశాను. కారణం ఏంటంటే అది అంతే. కానీ ఇప్పుడు నిద్రపోమని నన్ను, ఎందుకు నిద్రపోవట్లేదు, మొన్న నువ్వు నిద్రపోయావు కదా, ఆ చెట్టు కింద, ఈ చెట్టు కింద, ఆ లైబ్రరీ టేబుల్ మీద, ఈ లైబ్రరీ టేబుల్ మీద, లేదా మంచం మీద, లేదా గోడ పక్కన, గోడ కింద, మెట్ల దగ్గర అలా అలానే తూలిపోయాం కదా మనం అప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు నిద్ర రావట్లేదంటే అతి నిద్ర అనేది రానివ్వదు, మామూలు నిద్రను రాణిస్తుంది. ఒత్తిడిలోని గొప్ప విషయం ఏంటంటే మామూలుగా ఒక 5 అవర్స్ 6 అవర్స్ మనం పడుకునేది రెగ్యులర్గా ఉంటుంది కదా, అది మాత్రం అలర్ట్ అవుతాం. కానీ అతి నిద్ర అనేటువంటి రానివ్వదు. నిద్రపోకరా నిద్రపోకరా బాబు చాలా ఉంది కదా అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది మన మైండ్లో. లేగు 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 లేపేస్తుంటుంది, టక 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 చదివేస్తుంటాం, యాక్టివ్ అయిపోతాం. యాక్టివ్ అంటే ఏంటి మరి, నిద్ర లేకుండా ఉండటమే కదా. అతి నిద్రపోకుండా ఉంటే యాక్టివ్ ఎందుకంటాం? సో అన్నీ వదులుకుంటాం, యాక్టివ్గా అవుతాం అనమాట. అలాగా ఇది అతి నిద్రను కూడా నియంత్రిస్తుంది. ఇక మరొక ఉపయోగం అంటే ఇది మనలో సర్దుబాటు సామర్థ్యాన్ని పెంచుతుంది ఒత్తిడి. అంటే ఒక పని నువ్వు చెయ్యాలి అని నిశ్చయించుకున్న తర్వాత దానికి ఎదురయ్యేటువంటి అడ్డంకుల్ని, ఆ టాస్క్లో ఉండేటువంటి కష్టతనాన్ని లేదా కఠినాన్ని, ఇవన్నింటిని కూడా అడ్జస్ట్ చేస్తుంది. అడ్జస్ట్ చేసుకునేటువంటి సామర్థ్యం మనకు అలవాటు అయిపోతుంది ఒత్తిడి వల్ల. సో ఒత్తిడి క్రియేట్ అయ్యింది కాబట్టి చదవాలి, చదవాలంటే ఏది కష్టంగా ఉన్నాయి, ఏది ఈజీగా ఉన్నాయి అనేటువంటి ఒక బేరీ చేసుకుని ఒక సిస్టమేటిక్గా మనల్ని తీర్చిదిద్దడానికి, అడ్జస్ట్మెంట్ చేయడానికి అది ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో ఫ్యామిలీ విషయాలను కూడా అడ్జస్ట్ చేసేస్తుంది. అలాగే ఏదైనా మామూలు సమయంలో నువ్వు చాలా బుర్ర పాడు చేసుకున్నటువంటి విషయాలు కూడా ఈ సమయంలో చాలా చిన్నగా కనపడతాయి నీకు. అప్పుడు నువ్వే, ఇప్పుడు నువ్వే. కారణం ఏంటంటే ఇప్పుడు నీలో ఒత్తిడి ఉంది. అరే ఎగ్జామినేషన్ కంటే అది పెద్ద సమస్య కాదు కదా, ఏ డిస్ట్రిబ్యూట్స్ ఉంటాయి ఫ్యామిలీ అన్న తర్వాత. కానీ అప్పుడు నువ్వు అది చాలా భయంకరంగా ఆలోచించే అవసరమైతే ఇంక పిచ్చ తారాస్థాయికి వెళ్ళినటువంటి స్థితికి వెళ్ళావు నువ్వు. కానీ ఇప్పుడు అది నీకు సెకండరీగా తోస్తుంది. ఎందుకంటే అంతకు మించినటువంటి పెద్ద టాస్క్ ఇక్కడ ఉండటంతో అది నీ మైండ్ని అది ఆ ఒత్తిడి అనేటువంటిది అడ్జస్ట్మెంట్ చేస్తుంది అనమాట. నేను సిద్ధం చేస్తాను ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి, ఆ టాస్క్లో విజయం సాధించడానికి అది మనల్ని తయారు చేస్తుంటుంది. అంటే ఇలాగా ఒత్తిడి ఒత్తిడి అని మీరు కంగారు పడమాకండి.
ఒత్తిడి కూడా మనం ఉపయోగించుకునేలాగా మనం చేసుకోగలుగుతాం. ఆ ఒత్తిడిని కూడా మనం గుప్పిట్లో పెట్టుకోగలుగుతాం. ఎప్పుడు ఆ ఒత్తిడి మనం పాజిటివ్గా మనం ఆలోచించిన, రైట్ సార్ చెప్పారు కదా, గురువు గారు చెప్పారు కదా, నిజమే కదా, ఇవన్నీ మనం చేస్తున్నాం ఒత్తిడి వల్లే కదా, లేకపోతే మనం పుస్తకాలు తీస్తామా, కనీసం చూస్తామా, ఎన్ని ఎందుకు చేసాం ఒత్తిడి వల్లే కదా, ఇంత యాక్టివ్గా నేను ఎందుకు అయ్యాను, ఎంత బాగా ఎలా చదవగలుగుతున్నాను, 4-5 యూనిట్లు అయిపోతున్నాయి రోజుకి, అరే ఇదంతా ఎందుకు జరుగుతుందంటే అది కేవలం ఒత్తిడి వల్ల వచ్చినటువంటి గొప్ప ఉపయోగం. అది నువ్వే, అది చేస్తున్నది నువ్వే. ఇదే ఒత్తిడిని నువ్వు ఇలాగే కొనసాగిస్తే మీ కేడర్లో లేదా మీ జిల్లాలో ఆ ఓపెన్లో మీ యొక్క రిజర్వేషన్లో ఉండేటువంటి ఆ 30-40 పోస్టుల్లో ఆ 20 ఓడువో, ఆ 25 ఓడువో, లేకపోతే 30 ఓడువో, 32 ఓడువో అవుతావు నువ్వు, 100% అవుతావు. అంటే ఒత్తిడి మనల్ని అలా తయారు చేస్తుంది విద్యార్థులారా, ఓకేనా? సో ఒత్తిడిని తిట్టుకోవడం మానేసి ఒత్తిడిని జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని ముందుకు వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ, సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీలో ఒక ఇద్దరిని ప్రేరేపించిన చాలు. ఈ వీడియో చేసినందుకు నేను చాలా సంతోషిస్తాను. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి మురళీధర్ క్లాస్ రూమ్ని. జై హింద్.